ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా LakshmiParvathi ఏదైతే ఉన్నారో LakshmiParvathi చేసిన వ్యాఖ్యలు, ఈ మధ్యకాలంలో ఎన్టీఆర్ నా కళ్ళలో కానొచ్చి బాగున్నావా లక్ష్మి అంటున్నారు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
బాగా బా ఆమె చేసిందే కదా, లేకపోతే బాగానే ఉండేవాడు. ఆమె చేసిన పుణ్యమే మాకు ఎన్టీఆర్ గారు దూరం అయ్యారు. ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజలకి ఎన్టీఆర్ దూరం కావడానికి కారణం ఆమె.
మరి LakshmiParvathi గారు ఈ మధ్యకాలంలో మరి ఎక్కువ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆశయాల్ని, ఎన్టీఆర్ సిద్ధాంతాలని ముందరకు తీసుకెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎన్టీఆర్కి అసలైన వారసుడు జగన్మోహన్ రెడ్డి అంటూ ఆమె వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, మరి వాటిని ఎలా చూడాలంటారు?
మరి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి వారసుడు ఎవరు? మరి ఎన్టీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి వారసుడు నువ్వు చెప్పావు, మరి రాజశేఖర రెడ్డి గారికి వారసుడు ఎవరు చెప్పు, అప్పుడు తేలుద్ది.
అదేంటి అర్థం కాలేదు నాకు.
నువ్వు ఎన్టీఆర్ గారికి వారసుడు జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నావు, మరి రాజశేఖర రెడ్డి గారి వారసుడు ఎవరు అది నువ్వు చెప్పు. నువ్వు చెప్తే దాన్ని బట్టి మనం మాట్లాడచ్చు అంటున్నా.
ఇది LakshmiParvathi గారు మరి ఎందుకని పదే పదే ఆ చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి మాత్రమే వస్తున్నారు, లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డిని పొగడటానికి మాత్రమే బయటకు వస్తున్నారు? ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
పదవి ఏముంది ఇప్పుడు రాజకీయాల్లో, ఇయ్యేగా వచ్చేది పదవి వ్యామోహం, డబ్బు, ఇంకేముంది, ఆస్తులు కాపాడుకోవాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తెలుసుగా, రఘురామకృష్ణరాజు కనుక అరికాల్లో కొట్టించినట్టు కొట్టిస్తాడు. అది
ఇప్పుడు ఏదైతే మీరు రఘురామకృష్ణరాజు గారి ఏదైతే ఆయన గురించి ప్రస్తావించారో, ఆయన సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి అంటే నా బెయిల్ రద్దు చేయడానికి వీలు లేదంటూ సుప్రీంకోర్టుకి జగన్ కూడా వెళ్తే, ఇది రాజకీయ కోణంలో మేము చూడం, ఇందులో ఉన్న పాయింట్స్ మాత్రమే చూస్తామని చెప్పి ఏప్రిల్కి వాయిదా వేసిన విధానాన్ని అసలు ఎలా చూడొచ్చంటారు? అంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ ఏదైనా రద్దు అయ్యే అవకాశం ఉందంటారా దీంట్లో?
అది మన ఎట జీవితం కోర్టులో ఉన్న విషయం కదా. మా మనకి మనకి ఊహాతీతం అయినా మన ఉద్దేశం ప్రకారం నిజముంది కాబట్టి రద్దు కావచ్చు, అది మనం చెప్పేది కాదుగా.
మరి ఈ మధ్యకాలంలో చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి దాదాపు యాభై రెండు రోజుల తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన బెయిల్ రద్దు చేయాలి, ఆయన మళ్ళీ అరెస్ట్ చేస్తాం మేము అంటూ ఈ వైసీపీ నాయకులు కానీ లేదంటే కనుక ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఏది అంతా సైలెంట్ అయిపోయారు కదా. ముందు ఏమేమి ఆగారు, లోకేష్ని పెడతాము, బ్రాహ్మణిని పెడతాము, మా దేవాంశుని కూడా పెడతాము జైల్లో అన్నారు. ఒక్కసారి బెయిల్ వచ్చి రాగానే ఎక్కడెక్కడ కుక్కల్లాగా సైలెంట్ అయిపోయారు.
ఏదైతే ఈ ఎఫ్ఐఆర్లు ఇవన్నీ క్వాష్ చేయండి అంటూ క్వాష్ చేయండి అంటూ చంద్రబాబు నాయుడు గారు వేసిన పిటిషన్ని సుప్రీంకోర్టు అదే వాళ్ళ ఏదైతే సీనియర్ బెంచ్ ఉందో సీజేఐ బెంచ్కి ట్రాన్స్ఫర్ చేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఏనికి చంద్రబాబు నాయుడు గారికి సుప్రీంకోర్టులో అయినా సరే ఊరట లభించే అవకాశం ఉందంటారా లేదంటారా?
నాకు తెలిసి ఇదంతా బీజేపీ వాళ్ళు ఆడుతున్న నాటకం.
అంటే నేను అనొచ్చు అని కూడా తెలియదు. బీజేపీ వాళ్ళు ఆడుతున్న నాటకం, ముమ్మాటికి బీజేపీ వాళ్ళు ఆడుతున్న నాటకం. ఏదో ఒకటి బార్గెన్ చేసి చంద్రబాబు గారు కొంచెం స్వతహాగా భయస్థుడు, ఏ తప్పు చేయడు. మళ్ళీ ఆయన ఏ ఇబ్బంది పెడతారో ఆ ఉద్దేశంతో బెదిరించి ఏదో నాకు అసెంబ్లీలు కావాలా పార్లమెంటు కావాలని అడుక్కోవటానికి ఇది చేస్తున్నట్టుగా నాకు నాకు అనిపిస్తుంది. అంటే చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు.
ముఖ్యంగా చూస్తే కనుక నిన్న విగ్రహావిష్కరణ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ దళితుల్ని ఘోరంగా అవమానించాడు చంద్రబాబు నాయుడు, అలాంటి వాళ్ళు మనకు అవసరమా అంటూ రాజకీయ ప్రసంగం చేసిన విధానాన్ని అసలు ఎలా చూడాలంటారు?
దళితుల మీద దళిత కేసులు పెట్టావు, దళితులు రెండు వందల చిల్లర చనిపోయారు ఇప్పుడు నీ దెబ్బకి. కనీసం వాళ్ళ ఎస్సీ సబ్ ప్లాన్ లేదు, ఏమీ లేదు. మా ఎందుకో చిన్న ఉదాహరణ, హోమ్ మినిస్టర్ గారు ఉంది, పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి గారు రిబ్బన్ కట్ చేస్తుంటే ఇట్లా ఒంగోని చూస్తుంది. అది దళితులకు నువ్వు ఇచ్చే విగ్రహం. మళ్ళీ కొత్తగా ఇప్పుడు నువ్వు మొదలుపెట్టావు, దళిత ఎమ్మెల్యేలు ఎక్కడున్నారో వాళ్ళందరూ అవినీతి పరులు, అసమర్థులు, మీ మీద వ్యతిరేకత ఉంది, మీరు పనికిరారని చెబుతున్నారు. మళ్ళీ మీరే మళ్ళీ మాట్లాడితే నా దళితులు అంటున్నావు. ఎట్లా దళితులు జనాన్ని ఏడిచ్చావు, డాక్టర్ని పిచ్చోడని చెప్పి ఉంచావు, ఒక ఎస్సీ కుర్రోడు నోట్లో వచ్చబోపించావు, ఒక ఎస్సీ కుర్రోడు బోడిగుండు కొట్టించావు, ఒక ఎస్సీ కుర్రోడిని చెట్టుకు పెట్టి కొట్టేశారు, ఒక అమ్మాయిని రేపు చేసి పోలీస్ స్టేషన్ ముందు పడేశారు. ఇన్ని దురాఘాతాలు చేసి మళ్ళీ ఇప్పుడేమో ఎస్సీలు ఎమ్మెల్యేలు అంతా తప్పుడోళ్ళు, వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది, వాళ్ళన్నీ గువ్వు కబ్జాలు చేశారు, వాళ్ళన్నీ ఇది చేశారు అని చెప్పి వాళ్ళు మారుస్తున్నావు.
అంటే ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యేలు మార్చే దాని గురించి మరి కొంతమంది వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లు ఏంటంటే కనుక కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వటానికి, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని అత్యధికంగా అవకాశాలు ఇవ్వటానికే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయం ఇది అంటున్నాడు కదా. మరి
అవును, ఇప్పుడు నువ్వు తీసేసింది ఎవరిని? ఎస్సీలు తీసేసి ఎస్సీలకి ఇస్తున్నావు. అది రిజర్వేషన్ లేకపోతే అక్కడ కూడా మీ రెడ్లకే ఇచ్చుకునేవాడి. అది తీసే కొంతమంది అంటే మనం చెప్పకూడదు, మీరు ఇచ్చిన ఇద్దరు ముగ్గురు ఎస్సీ మహిళల భర్తలు రెడ్లు, నువ్వు అందులో కూడా కులం చూసి ఇచ్చావు, ఇంకా ఎట్లా?
మరి ముఖ్యంగా చూస్తే నేను వచ్చిన తర్వాతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలన్నీ ఎంతో సంతోషంగా ఉన్నాయి అని చెప్పి మాట్లాడే జగన్మోహన్ రెడ్డి మరి ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని ఇంతవరకు పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేకపోయారంటారు?
డబ్బు అనంతబాబు దగ్గర డబ్బు ఉంది, ఈ వీళ్ళ దగ్గర వీళ్ళు ఏం చేస్తారు? దళితులు వాళ్ళు ఏం చేయలేరు కదా. మీ దళిత ఎమ్మెల్యేనే చెప్పాడు కదా, మా నియోజకవర్గాల్లో మేము ఎక్కడ పెత్తనం చేస్తున్నామండి, మండలానికి ఒక రెడ్డి గారు చేస్తున్నారు, వాళ్ళు పెత్తనం చేస్తేనే మళ్ళీ మా మీద అసమ్మతి అంటున్నాడు. పెత్తనం చేసింది వాళ్ళు, మా మీద అసమ్మతి కదా అంటున్నాడు.
మరి కోడికత్తికి సీను కేసులో ఎందుకని కోర్టుకు హాజరయ్యి సాక్ష్యం చెప్పలేకపోతున్నారంటారు జగన్మోహన్ రెడ్డి?
అది నిజమైతేగా, అది ఆ కోడికత్తి సీను వాడు పొడిస్తే నువ్వు పొడిపించుకుంటే ఆ రక్తం ఉంటే చూపించే, నిజమైతే నువ్వు ఇక్కడే చేరేవాడు, ఇక్కడే హాస్పిటల్ పోయి చూపించుకునేవాడు. అది కట్టు కట్టుకొని విమానంలో ఢిల్లీ హైదరాబాద్ పోతారండి ఎవరన్నా? ఆ పొడిస్తే అంత సీరియస్ అయితే నేను చంపాలని పొడిచాడు. కోడికత్తి పొడుస్తాడు ఎవరన్నా చంపడానికి? కొంచెం అర్థం ఉండాలిగా. చంపేవాడు పబ్లిక్గా పోలీసులు పక్కన పెట్టుకొని ఎయిర్పోర్ట్లో పొడి చంపుతారు ఎవరన్నా? దారి కాసి ఇప్పుడు మీ బాబాయిని ఎట్ట చంపారు? ఇంట్లో ఇంట్లో ఉండి దొంగతనంగా పోయి పది మంది పోయి చంపారు. నిన్ను చంపడానికి వచ్చినవాడు ఎయిర్పోర్ట్లో పోలీసుల మధ్యలో వచ్చి నిన్ను చంపుతాడా? అదంతా నాటకం.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి జే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పేదాకా మా దీక్షను విరమించమంటూ వైజాగ్ సెంట్రల్ జైల్లో కోడికత్తి సీను అదే శ్రీనివాసరావు, అలాగే ఇక్కడ చూస్తే కనుక వాళ్ళ తల్లిదండ్రులు, తల్లి, అన్న, వాళ్ళ పిల్లలు అందరూ నిరాహార దీక్ష చేస్తుంటే ఆ నిరాహార దీక్షను కూడా భగ్నం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడంటే ఎలా చూడాలంటారు దీన్ని?
ఏముందండి ఇప్పుడు లెక్క ప్రకారం అయితే వాళ్ళే కాదు, వాళ్ళ కుటుంబమే కాదండి, రాష్ట్రం మొత్తం మీద ఉన్న దళితులు స్పందించాలి, అన్ని పార్టీలు వాళ్ళ మద్దతు తెలియజేయాలి. ఎందుకు సార్ ఇప్పుడు కోడికత్తి సీను పాపం ఏం చేశాడని అతని ఇన్నాళ్ళు జైలు? వాళ్ళు మనుషులే కదా, ఎట్లా నీకు కొంచెం ఆలోచన ఉండాలి కదా. నువ్వు పోయి ఒకసారి కోర్టుకు పోయి చెప్తే అతనికి బెయిలో బోయిలో వచ్చుద్ది కదా. దుర్మార్గపోయే ఆలోచన, మనం చేసేది ఏం లేదు. అతని
అసలు ఎందుకని వెళ్ళలేకపోతున్నాడు అంటారు? ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తేనేమో నేను బయటకు వెళ్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది, నేను విజయవాడ వస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది, అందుకని నేను రాలేకపోతున్నానని చెప్పి అప్పుడు కోర్టులో చెప్పిన విధానం కానీ, అలాగే చూస్తే కనుక అదే టైంలో ఇతను ఎక్కడో చాటకే విజయవాడ చుట్టుపక్కల ఎక్కడో చాటకెళ్ళి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకు వెళ్తున్నా సరే కోర్టుకు మాత్రం ఎందుకు హాజరు అవ్వలేకపోయాడు అంటారు?
కుట్ర ఏముంది అక్కడ? ఇప్పుడు అతను బయటికి రాకుండా బయ అతను బయటకు వస్తే నిజాలు చెబుతాడు. ఆ రోజు ఏం జరిగింది, ఎవరు కత్తి కొని పెట్టింది, ఎవరు పొడవమంటే పొడిచింది అన్నీ చెబుతాడు. అందుకని జైల్లో ఉంచితే చెప్పలేడు కదా. ఐదేళ్ళు అట్నే కాలం గడుపుతున్నాడు. నువ్వు ఎక్కడికి పోవట్లేదు, బటన్ నొక్కడానికి పోతున్నావు కదా. అది తీరుకున్నప్పుడు దీనికి ఎందుకు తీరుకుండదు?
ముఖ్యంగా ఈ బటన్లు నొక్కే విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? నేను బటన్ మాత్రమే నొక్కుతాను, మిగతాదంతా మీరు చేసుకోవాల్సిందే, నా మీద పాజిటివ్ ఉంది, మీ మీద నెగిటివ్ ఉంది అంటూ ఎమ్మెల్యే క్యాండిడేట్లను అందరినీ మారుస్తూ ప్రతిపక్షాలను మాత్రం పొత్తు పెట్టుకోకూడదని చెప్పి సవాల్ విసరటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసమ్మతి ఉందే నీ మీద. ఉదాహరణకి మొన్న పట్టభద్రుల ఎలక్షన్లో నీ నియోజకవర్గంలో తెలుగుదేశం మెజార్టీ వచ్చింది. నువ్వు నువ్వు మారాలి, నిన్ను మారిస్తే ఆ పార్టీ ఉంటుంది. నువ్వు కంటిన్యూ అయితే ఆ పార్టీ ఉండదు. రేపు షర్మిల ఇది పెట్టబోతుంది, తర్వాత మీ సంగతి క్లోజ్.
ఇప్పుడు షర్మిల గారి గురించి మాట్లాడారు కాబట్టి జగనన్న వదిలిన బాణాన్ని అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న పదహారు నెలల కాలంలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసిన వైఎస్ షర్మిల ఈరోజు అన్నకు దూరంగా ఎందుకు జరిగింది? ఏదైతే నా నా మీద తప్పుడు కేసులు పెట్టారు, నన్ను అన్యాయంగా ఇరికిచ్చారు కాంగ్రెస్ వాళ్ళు అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డికి యాంటీగా ఈరోజు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా వస్తుంది కదా, రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఎలా మారబోతున్నాయి అంటారు?
పాపం షర్మిల జనం నమ్మారు కదా, జనం ఏదేదో చెప్తే నమ్మి ఓట్లు వేశారు. పాపం షర్మిల కూడా అట్నే నమ్మింది, మా అన్నయ్య కదా అని చేసింది. ఆమె చేసిన ద్రోహం, ఆమె చేసిన అన్యాయం ఇంకెవరికి చేయలేదు కదా. అక్రమ సంబంధాలు అంటగట్టడం, వివేకానంద రెడ్డి కూతురు అక్రమ సంబంధాలు అంటగట్టడం, మొన్న షర్మిల గారి మీద కూడా ఇది పెట్టారు కదా. ఈ ఇంతకంటే నీచం ఎక్కడ ఉండదేమో. స్వయంగా మిమ్మ గౌరవాధ్యక్షురాలుగా రాజీనామా చేస్తుంటే కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని నువ్వు నవ్వుతున్నావు పక్కన. నీ ఆలోచన విధానం అటువంటిది. మనం చేసేది ఏముంది?
ఇప్పుడు రాజకీయాలు ఎలాంటి మరుపులు తిరగబోతున్నాయి అంటారు? దాదాపు వైసీపీ గురించి ఆలోచిస్తే ఇప్పటికే దాదాపు పదిహేను మంది ఎమ్మెల్యేలు తిరుగుబావుట ఎగ ఎగరేసిన సంగతి గమనిస్తూనే ఉన్నాం. మరి వీళ్ళందరూ వైసీపీకి వైసీపీ నుంచి కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం ఉందంటారా? కాంగ్రెస్ బలోపేతం అయ్యే అవకాశం ఉందంటారా అసలుకి?
కాంగ్రెస్కు పోయినసారి కంటే ఓట్లు పెంచి వస్తాయి, అందులో అనుమానం ఏం లేదు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే ఈ పార్టీ క్లోజ్ అయింది, కాంగ్రెస్కి తెలుగుదేశానికి పోటీ జరుగుతుంది.